హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మన ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అప్పుడే మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. అదేవిధంగా మన యొక్క వీడియోస్ చూసిన వెంటనే మన యొక్క వీడియోస్కి లైక్ చేసి కామెంట్ చేసినట్లయితే మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్లీజ్ మన యొక్క వీడియోస్కి అయితే లైక్ చేసి కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. ప్రతి వారంలాగే ఈ వారం మనం గుంటూరు సిటీ నల్లపాడులో జరిగేటటువంటి కోడిపుంజుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈ వారం కూడా మార్కెట్కి చాలా ఎక్కువ పుంజులు అయితే వచ్చాయి. అదేవిధంగా ఈ యొక్క మార్కెట్కి అయితే చాలా దూర ప్రాంతాల నుంచి రైతులు అయితే వాళ్ళ యొక్క కోడిపుంజులను తీసుకొచ్చి అమ్మటం అయితే జరుగుతుంది. ఈ ఇక్కడ మార్కెట్కి అయితే నెల్లూరు నుండి, హైదరాబాద్ నుంచి, కరీంనగర్ నుంచి, అదేవిధంగా ఛత్తీస్గఢ్ నుంచి, పీలేరు నుంచి వచ్చి అయితే కోడిపుంజులు కొనుక్కొని వెళ్తున్నారు. దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి కొనుగోలు చేస్తున్నారంటే ఎవరూ నమ్మడం లేదు. కాబట్టి నెక్స్ట్ వీక్ అయితే ఇంటర్వ్యూ తీసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కోడిపుంజు రంగు అయితే నల్లకట్ట అబ్రాస్గా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది, మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు పద్నాలుగు నెలల వరకు ఉంటుంది. దీని ధర అయితే బ్రదర్ మనకి పదివేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. కోడిపుంజు అయితే చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు అయితే కాకి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది, మూడున్నర నుంచి నాలుగు కేజీల మధ్యలో బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు పదహారు నెలల వరకు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదరు పదకొండు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ కోడిపుంజు కూడా అయితే చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి నల్లకట్టు రసంగిగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది, రెండు కేజీల పైనే బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది సంవత్సరం వయసు కలిగినటువంటి పట్టపుంజు చెప్పారు. దీని ధర వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలకైతే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనకి కెక్కెరగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది, రెండున్నర కేజీల పైనే బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు కూడా సంవత్సరం వరకు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మనకి తొమ్మిది వేల రూపాయలకైతే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు అయితే మనకి తెల్ల నెమలిగా అయితే చెప్పారు. కోడి నెమలిగా కూడా వస్తుంది. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది, మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు పదిహేను నెలల వరకు ఉంటుంది. దీని ధర వచ్చేసి తాతగారు మనకైతే పదిహేను వేల రూపాయలకైతే చెప్పారు. మంచి బ్లడ్ లైన్కి సంబంధించినటువంటి కోడిపుంజుగా అయితే చెప్పారు.
ఇప్పుడు చూసినటువంటి ఈ కోడి పుంజు రంగు వచ్చేసి కోడి కాగ్గా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు పైనే ఉంటుంది. ఇది కూడా మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు పదిహేను నెలల వరకు ఉంటుంది. దీని ధర కూడా మనకైతే తాతగారు పన్నెండు వేల రూపాయలకైతే చెప్పారు. ఇప్పుడు చూసినటువంటి ఈ కోడి పుంజు రంగు కాకినెమలగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై నాలుగు దాకా ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. రెండున్నర కేజీల వరకు బరువు ఉంటుంది. దీని వయసు సంవత్సరం లోపు ఉంటుందని అయితే తాతగారు చెప్పారు. దీని ధర వచ్చేసి పదివేల రూపాయలకైతే చెప్పారు. ఇప్పుడు చూసినటువంటి ఇప్పుడు చూసినటువంటి ఈ కోడి పుంజు రంగు అయితే కోడి కాకినెమలకి అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు పైనే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరం పైనే ఉంటుందని కూడా తాతగారు చెప్పడం జరిగింది. దీని ధర కూడా మనకైతే పదిహేను వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు చూసినటువంటి ఈ కోడి పుంజు రంగు కూడా బిళ్ళకట్టు అబ్రాస్గా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు పైనే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు కూడా సంవత్సరం పైనే ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. దీని ధర కూడా తాతగారు మనకైతే పదివేల రూపాయలకైతే చెప్పారు. ఇప్పుడు చూసినటువంటి ఈ కోడిపుంజు రంగు అయితే తెల్ల నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. మూడు కేజీల దగ్గరగా బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు పద్నాలుగు నెలలుగా అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి నాలుగు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూసినటువంటి ఈ కోడిపుంజు రంగు అయితే పచ్చకాకి పట్టా పుంజుగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు పైనే ఉంటుంది. రెండు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది పదకొండు నెలలు వయసు కలిగినటువంటి పట్టా పుంజుగా అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదరు ఏడు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూసినటువంటి ఈ కోడి పుంజు రంగు అయితే కోడి కాకి నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు పైనే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది సంవత్సరం వయసు కలిగినటువంటి కోడి పుంజుగా అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి మనకి ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడి పుంజు రంగు వచ్చేసి కాకిడాగ్గా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై ఒకటి నుండి ఇరవై రెండు మధ్యలో అయితే ఉంటుందని చెప్పారు. దీని హైటు రెండు కేజీల వరకు ఉంటుంది. దీని వయసు పదమూడు నెలలుగా అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి మనకి నాలుగు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది.
ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు అయితే నల్ల సవలాగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. సంవత్సరంన్నర పైన వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి మనకి ఐదున్నర వెయ్యి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు అయితే ఎర్రబొట్ల సీతువాగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. మూడు కేజీల పైనే బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు కూడా సంవత్సరం పైనే ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మనకి ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు అయితే మనకి కోడి రసంగిగా అయితే చెప్పారు. దీని హైట్ ఇరవై మూడు వరకు ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. మంచి బ్లడ్ లైన్కి సంబంధించినటువంటి కోడిపుంజుగా అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి మనకి ఇరవై వేలు పై మాటే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు అయితే కాకి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు పైనే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు పద్దెనిమిది నెలలుగా అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఏడు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ కోడిపుంజు అయితే చాలా బాగుంది. మార్కెట్కి ఈరోజు కూడా చాలా ఎక్కువ పుంజులు అయితే వచ్చాయి. ఇప్పుడు చూసినటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి నల్లబొట్ల సీతువాగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడు కేజీల పైనే బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరం పైనే ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి మనకి పచ్చకాగ్గి అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడు కేజీల దగ్గర దగ్గరగా బరువు ఉంటుందని అయితే చెప్పారు. పదిహేను నెలలు వయసు కలిగినటువంటి కోడిపుంజుగా కూడా చెప్తున్నారు. దీని ధర వచ్చేసి మనకి పదివేల రూపాయలకైతే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి నెమలిగా అయితే చెప్పారు. ఎర్ర నెమలి కిందకి వస్తుంది. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది సంవత్సరం వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి నాలుగున్నర వెయ్యికి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు అయితే కాకి పెట్టమారుగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. దీని వయసు పదిహేను నెలల పైనే ఉంటుందని అయితే బ్రదర్ చెప్పారు. దీని ధర వచ్చేసి మనకి ఆరు వేల రూపాయలకైతే చెప్పడం జరిగింది. పెట్టమారి అయితే చాలా బాగుంది. చాలా హెల్దీగాను యాక్టివ్గా ఉన్నటువంటి పెట్టమారి. ఇప్పుడు చూసినటువంటి ఈ కోడి పుంజు రంగు వచ్చేసి మనకి డ్యాగ్ అయితే చెప్పారు. ఇది పట్టా పుంజు పిల్ల. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. రెండున్నర కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు.
దీని వయసు వచ్చేసి ఎనిమిది నెలలుగా ఉంటుందని కూడా బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర అయితే మనకి నాలుగున్నర వెయ్యిగా చెప్పారు. ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి రసంగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. సంవత్సరం వయసు కలిగినటువంటి ఈ పుంజు ధర వచ్చేసి మనకి ఐదున్నర వెయ్యి అయితే చెప్పారు. Thanks for watching. Thank you to all.